మా కష్టాలు తెలుసుకొని మీ పరిస్థితి ఏంటి, మీకు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అడిగి, మాకు ఎలా జీతం సరిపోతుంది సార్, మాకు పెంచాలంటే సరే అని పిలిచి నిర్మాతను కూడా పిలిచి, మీరు అడిగిన దాంట్లో రీజన్ ఉంది, మీరు చెప్పే దాంట్లో రీజన్ ఉంది కాబట్టి ఇద్దరిని సెట్ చేసి ఇద్దరికి సమన్వయంగా అలా ముందుకెళ్ళిపోయే విధంగా బాధ్యత వహించారండి. గత కొంతకాలంగా మాకు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు కొంతమంది ఫిల్మ్ ఛాంబర్ నుంచి కొంతమంది నిర్మాతలు మా పద్మభూషణ్ మెగాస్టార్ Chiranjeevi గారి ఇంటికి వెళ్ళి కొన్ని విషయాలు చెప్పుకున్నారండి. మేము సినిమాలు తీస్తున్నాం, మా కష్టాలు ఇవి, మా బాధలు ఇవి, మాకు ఫిల్మ్ ఫెడరేషన్ నుండి 24 క్రాఫ్ట్స్ నుంచి సహాయ సహకారం అందట్లేదు, అర్ధాంతరంగా సినిమాలు ఆపేశారు, మమ్మల్ని నష్టపరిచారు, మమ్మల్ని నష్టాల్లోకి తోసేశారని చెప్పారండి. అయితే మా సమస్య Chiranjeevi గారి దాకా వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే Chiranjeevi గారు అంటేనే కష్టపడి, చాలా కష్టపడి కింద స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చారంటే ఆయన వెనక ఎంతో కష్టం ఉంది. ఆ విషయం మన యావత్ భారత ప్రపంచానికి కూడా తెలుసండి. అలాగే మా కష్టాలను Chiranjeevi గారు తెలుసు. ఎందుకంటే తెల్లారితే మేము అందరం కలిసి వారితో షూట్ చేస్తున్నాం కాబట్టి మా డిపార్ట్మెంట్ కష్టాలు తెలుసు, మా డిపార్ట్మెంట్ బాధలు తెలుసండి. ఒకవేళ నిర్మాతలు మా గురించి ఏమేమి చెప్పుకున్నా సరే మా ఇబ్బందులే తెలుసుకొని మాకే న్యాయం చేయమని చెప్తారండి. కానీ మన మీడియా ద్వారా కూడా Chiranjeevi గారికి మా డిపార్ట్మెంట్ నుండి కానీ మా 24 క్రాఫ్ట్ నుంచి కానీ మేము తెలియవలసింది ఏంటంటే 3 సంవత్సరాలకు ఒకసారి మాకు వేజెస్ పెంచి ఇస్తారండి. మా నిర్మాతలు మాకు అగ్రిమెంట్ చేసి ఇస్తారండి. మేము కోరేది ఏంటంటే ఆ 30% పెంచి ఇవ్వమని 3 సంవత్సరాలకు ఇచ్చే అగ్రిమెంట్నే అడిగాం తప్పితే అదనంగా ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారంగా కానీ ఇప్పుడున్న కాలమానం ప్రకారం కానీ బయట బతికే పరిస్థితి లేకపోయినా సరే మేము ఎక్స్ట్రా ఏ కోరికలు కోరలేదండి. మేము కోరిన ఏకే కోరిక అంటే మీరిచ్చిన అగ్రిమెంట్ ప్రకారంగా 30% పెంచమనండి. మా గురించి మీడియా ముందు కానీ లేకపోతే మా సినీ పెద్దల ముందు కానీ వాళ్ళు ఏ నిర్మాతలు ఏం చెప్పుకున్నా మాకేం ఇబ్బంది కాదండి. వాళ్ళు మా ఇంటి పెద్దలుగా మేము భావిస్తామండి. మాకు ప్రధానమైన కోరిక ఏంటంటే మాకు వాళ్ళు ఇచ్చిన జీతం సరిపోవట్లేదు. మాకేదో 12 అవర్స్ అని చెప్తారు. మేము మార్నింగ్ 5 o'clock 5 గంటల నుంచి లేచి మా కార్యక్రమాలు ఏముంటున్నాయో నిర్మాతలకు తెలుసు, హీరోలకు తెలుసు, కార్మికులకు తెలుసు, అందరికీ తెలుసండి. ఇంకా తెలియాల్సింది ఎవరికంటే గవర్నమెంట్కి తెలియాలండి. మా సినిమాటోగ్రఫర్ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాకు అపాయింట్మెంట్ ఇచ్చారండి. కానీ మా అపాయింట్మెంట్ కన్నా ముందు ఉదయం నిర్మాతల అపాయింట్మెంట్ దొరికిందండి. నిర్మాతల తాలూకా కష్ట సుఖాలు అన్నీ తెలుసుకున్నారండి. ఆ తర్వాత మాకు మీటింగ్కి అపాయింట్మెంట్ ఇస్తే వెళ్ళామండి. కానీ మేము ఎన్ని చెప్పుకున్నా సరే మా కష్టాలు మా మినిస్టర్ గారికి అర్థం కాలేదు. కారణం అంటే మేము వివరించి చెప్పే అవకాశం మాకు రాలే, మాకు ఇవ్వలే. నిర్మాత ఇబ్బంది పడుతుండ్రు, సినిమా తీస్తుండ్రు, వాళ్ళు చాలా కష్టాలు ఉన్నారు, సినిమాలు ఆడట్లేదు అని ఇంకా రకరకాల టాపిక్లు చెప్పారు. మేము చెప్పింది ఏదో మాట్లాడి సెట్ చేస్తాం అని మమ్మల్ని చెప్పి పంపించారు. కానీ మాకు అక్కడ సాటిస్ఫై లేదండి. సాటిస్ఫై అంటే మాకు ఏదైనా ఎక్కువ కోరికలు లేవు, మాకున్న కోరికల్లోనే మాకు పెంచే విధంగా రాలేదండి.
వేతనం పెంచేయమంటున్నాం
అలాగే అండి, ఇప్పుడు కొంతమంది నిర్మాతలు Chiranjeevi గారి దగ్గరికి వెళ్ళి మా గురించి చెప్పారండి. మేము ప్రత్యేకంగా Chiranjeevi గారి దగ్గరికి వెళ్ళి చెప్పనవసరం లేదు, ఎందుకంటే మా Chiranjeevi గారికి మా పని ఏంటో మా కష్టం ఏంటో అన్నీ తెలుసు.
అన్నీ తెలుసు.
కానీ సినిమా తీసే నిర్మాతలు కూడా ఉండాలి కదా, నిర్మాతలు కూడా కాపాడుకోవాలనే భావన ఉండొచ్చు. మేమేమంటే మా నిర్మాతలు మేము కాపాడుకుంటామండి. మేము ఏ రోజు కూడా పెద్ద కోరికలు ఏం కోరలేదండి. వాళ్ళు ఏ విధంగా అయితే మాకు ఇచ్చిన అగ్రిమెంట్ ప్రకారం జీతాలు పెంచమనండి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అండి ఆలోచన చేస్తే సినిమా నిర్మాత నష్టపోవడానికి కార్మికులు కాదు. ఇది 100% మీడియా వాళ్ళు దయచేసి మీరు కొంచెం మానవతా దృక్పథం ఆలోచన చేయండి. మీకున్న ఆలోచన పరంగా ఒక పేపర్ తీసుకుంటే ఈరోజు లొకేషన్లో ఎంతమంది వర్కర్స్ పనిచేస్తుంటే ఎంత జీతం ఇస్తున్నాం, పేపర్ వేసుకుని అదే నిర్మాతను రాయమని చెప్పండి. ఎక్కడ నష్టపోతుందో వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉంది, క్వశ్చన్ ఉంది. కాకపోతే అంటే మమ్మల్ని వాళ్ళు చెప్పిన విధంగా మేము నడవలేదు, వాళ్ళు ఏది ఇస్తే అదే తీసుకుని పనిచేయాలని ధోరణిలో వాళ్ళు ఉన్నారు. మేమేమంటున్నాం, మాకు మీరు ఇచ్చిన జీతం సరిపోవట్లేదు, మా కష్టానికి తగ్గ ఫలితం కావాలి, మేము ఉన్నాం. ఇది అసలు కాంట్రవర్సీ. ఇది దీన్ని పెద్దగా వాళ్ళు చూపించుకుంటున్నారు సార్. మా కారణంగా ఏ నిర్మాత నష్టపోలేదు, మేము ఎవరు షూటింగ్ ఆపలేదండి. మమ్మల్ని కాదు బాంబే తీసుకెళ్తాను, బాంబే వాళ్ళు తీసుకొస్తాం, తమిళనాడు తీసుకొస్తామని చెప్పారండి. ఓకే అండి, వాళ్ళు మా ఫెడరేషనే, మాకు అన్ని ఫెడరేషన్ కలిపి మేమందరం కలిపి ఒకటి ఐఫాక్ అని ఇంటర్నేషనల్ కాన్ఫెడరేషన్లో మేము అందరం మా సభ్యులండి.
కాన్ఫెడరేషన్ మెంబర్లమే
ఎక్కడ చేసినా మా కార్మికులే. మేమేమంటే వాళ్ళని తీసుకొస్తే నీకు ట్రావెలర్స్, అలివెన్సెస్ అన్ని హోటల్స్ అన్నీ మీకే పెరుగుతాయి, కానీ మాకంటే బాంబే వాళ్ళకంటే ఎక్కువ ఇస్తున్నామని చెప్పారండి. బాంబేలో ఒక నిమిషం, బాంబే వాళ్ళకి ఇచ్చేదండి 8 అవర్స్ అండి. 8 అవర్స్ ఇందులో పర్టికులర్గా ప్రొడక్షన్ బాయ్కి ఎంత జీతం ఉందంటే 2025 వచ్చేసరికి 1500 జీతం ఉందండి. 300 రూపాయలు కన్వీనియన్స్ ఉందండి. అలాగే మా డిపార్ట్మెంట్లో అందరినీ కంట్రోల్ చేసే ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ ఉన్నాడండి, వానికి 1500 జీతం ఉందండి, 300 కన్వీనియన్స్ ఉందండి. మరి మా నిర్మాతలు మాకు ఎక్కువ ఇస్తున్నాం, మాకు ఎక్కువ ఇస్తున్నాం కదండి. వాళ్ళే అడుగుతున్నాను సార్, మీ సభాముఖంగా మా మీడియా ద్వారా అడుగుతున్నాను సార్, వాళ్ళు ఇది తెలుసా తెలీదా?
ద్వారాగా.
మమ్మల్ని ఎందుకు మీరు మా గురించి ఎందుకు తప్పుగా ప్రచారం చేస్తున్నారు? చెన్నైలో అండి 1275 రూపాయలు కాల్ షీట్ ఉందండి, మాకు 1280 రూపాయలు కాల్ షీట్ ఉందండి. చెన్నైలో ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 వరకు 1.5 కాల్ షీట్ ఇస్తారండి. ఆ 1.5 కాల్ షీట్ కూడా నేను వివరిస్తాను సార్, మాకు కొంతమంది నిర్మాతలు తెలియకపోవచ్చేమో, తెలుసుకోవచ్చు. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకే వాళ్ళ 8 అవర్స్ డ్యూటీ యాక్చువల్గా. దానిని మనం 8 అవర్స్ కాకుండా 6 గంటల ప్యాకప్ చెప్తాం, కానీ మిగిలిన 3 గంటలు కూడా కలిపి 1280 రూపాయలు కలిపి 1900 రూపాయలు ఇస్తారండి. మాకు ఇచ్చింది 1280. మేము ఆ 3 గంటల ఎక్స్ట్రా వేతనం, ఎక్స్ట్రా బోనస్ ఇమ్మట్ల. మీరు మా గౌరవనీయులు మా కళ్యాణ్ గారు అన్నారు, ఎందుకు ఈ ప్రాబ్లం ఉంది, ఎందుకు లేబర్ యాక్ట్ ప్రకారం వెళ్తుంటే మేము చాలా సంతోషిస్తాం సార్. మమ్మల్ని మీరు గుర్తించడానికి ఇంకా మేము హ్యాపీ ఫీల్ అవుతుంది. 8 అవర్స్ డ్యూటీ మాకు కావాలండి, ఎందుకంటే మాకు ఎన్ని గంటలు పనిచేస్తే అన్ని గంటలు కష్టం కోసం ఫైట్ చేస్తున్నాం. మా కష్టం అడిగితే మీరు మిమ్మల్ని నష్టపోయి ఉంటారు, మిమ్మల్ని నష్టపరిచారు. ఏ విధంగా నష్టపరిచామండి? ఒక్క ఎవిడెన్స్ చూపించండి. మా కారణంగా నిర్మాతలు నష్టపోయారని. మీ నష్టానికి మా కార్మికుల జీతానికి ఏమైనా సంబంధం ఉందా?
మీ లాభాలకి మాకు సంబంధం లేదు, మీ నష్టాలకి సంబంధం లేదు. మేము అడిగింది మేము కష్టం అడుగుతున్నాం. దాన్ని పక్కన పెట్టేసి ఏదేదో కోణాలు కోణాలు తిప్పుకొని మీరు కాలయాపన చేస్తూ మేము సినిమాలు స్ట్రైక్ చేస్తాం, మేమేం స్ట్రైక్ చేయట్లేదండి. మా కష్టాన్ని గుర్తించి నిర్మాత మేము పనిచేస్తూనే ఉన్నాం. పర్టికులర్ ఇదే సార్. మేమేమన్నా ఇది ప్రతి కంపెనీలో ప్రతి ఫ్యాక్టరీలో కూడా ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఎక్స్ట్రా బోనస్ అడుగుతారు, బెస్ట్ వర్కర్ అని చెప్పేసి ఆ కంపెనీ వాళ్ళు అందులో పనిచేసే ఒక డిపార్ట్మెంట్కి ఏదైనా కాంప్లిమెంట్ ఇస్తారు. మాకు ఆ కాంప్లిమెంట్ కూడా అవసరం లే, మాకు ఇచ్చే జీతం చాలంటున్నాం.
కాదు, అదే నిర్మాతలు, అదే ప్రొడక్షను, ఇన్ని ఏళ్ళ నుంచి లేని సమస్య ఇప్పుడే ఎందుకు ఏర్పడింది?
మేము
దానికి ప్రత్యేకం కారణం ఉందా?
ప్రత్యేకమైన కారణం సార్. మేమేమన్నామంటే మీ నష్టానికి మీ కష్టానికి బాధ్యులు మేము కాదు. మేమేమన్నా మీరు ఇచ్చిన జీతమే కదండి. మీరు ఏమైతే మేము పేపర్ మీద ఇచ్చామో ఆ పేపర్ ఇస్తున్నాం, మాకు ఎక్స్ట్రా వద్దు, మీరు ఇచ్చిన పేపర్ మేము ఇమ్మంటున్నాం. అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మా వల్ల మీరు ఏం నష్టపోయారండి పర్టికులర్గా చెప్పండి. ప్రొడక్షన్ పెట్టుకోవడం వల్ల, ఒక లైట్ మనీ పెట్టుకోవడం వల్ల, ఒక డ్రైవర్ని పెట్టుకోవడం వల్ల నష్టపోయామని చెప్పండి. మీరు మార్నింగ్ 8 o'clock shooting అని మీరు పెడతారు, 11 వరకు కెమెరా స్టార్ట్ అవుతుంది, దాన్ని నేను బాధ్యత? 5 గంటలకు నేను పని చేస్తున్నాను సార్. అది టెక్నికల్ ప్రాబ్లం ఏముందో మీరు గమనించండి, మీరు సార్ట్ అవుట్ చేసుకోండి.
అంటే నిర్మాతలు ఏం చెప్తున్నారంటే మనకి ఇచ్చే వాళ్ళకే చాలా ఎక్కువ, ఇప్పుడు అన్ని ఇండస్ట్రీల కంటే మనమే ఎక్కువ ఇస్తున్నాం టాలీవుడ్లో.
చెప్పండి
కావాలంటే మీరు చెక్ చేసుకొని చెన్నైలో 1000 రూపీస్ ఇస్తున్నారు, బెంగళూరులో 1000 రూపీస్ ఇట్లా ఇస్తున్నారు, మనం 1100 అట్లా ఇస్తున్నాము. అంటే మీరు ఎటు నుంచి ఎటు చూసుకున్నా కూడా మన టాలీవుడ్లోనే ఎక్కువ ఉన్నాయి అంటున్నారు.
బెంగళూరు 8 అవర్స్.
సార్. ఇదిగోండి సార్, నేను ఏం చెప్తున్నా అంటే ఇక్కడ నుంచి బొంబాయిని తెప్పించాను సార్. చూడండి, బొంబాయి నుంచి ఫెడరేషన్ నేను తెప్పించాను సార్.
వాళ్ళు అదే ఆరోపణలు చేస్తున్నారు.
సార్ సార్ సినిమా సార్, సార్ పచ్చి అబద్ధం సార్. నేనేం చెప్తుంటే దాన్ని ట్రాప్ చేయకండి దయచేసి. మేము ఏం చెప్తున్నాం దానికోసం మాట్లాడితే మీకు వాస్తవాలు వస్తాయి సార్. బొంబాయిలో ఉంది సార్ 8 hours duty 1500 రూపాయలు ఉంది. ఒక ఇందులో రాశారండి, electrician, production boy, production incharge అని ఉంది సార్. నాకు ఇచ్చింది 1200 రూపాయలు, మీరు పేమెంట్ మండలి వచ్చారు 2025 స్టిల్ now మనం జూలై 31 వరకు ఇదే చేస్తుంది.
దీంట్లో మళ్ళీ కన్వీనరేషన్ సపరేట్ ఉన్నాయి. దీంట్లో మళ్ళీ
ఇగో 1200
కన్వీనరేషన్ సపరేట్ ఉంది.
అలాగే వాళ్ళు ఇంకొక ఆరోపణ చేస్తున్నారండి, ఇంతకుముందు సెట్లో కూర్చోబెట్టి అంటే అందరికి కూడా వేడివేడిగా వడ్డించేవాళ్ళు ఇప్పుడు ఏంటంటే మెస్ వాళ్ళతోటి వాళ్ళు కొంబక్కయ్యి వాళ్ళ అంటే వాళ్ళ కమిషన్స్ కోసం అక్కడి నుంచి తెప్పిస్తున్నారు, కానీ సెట్లో అసలు చేయట్లేదు, వాళ్ళు చాలా ఇదైపోయారు. అందుకనే మేము కండిషన్స్ ఖచ్చితంగా వాళ్ళు అమలు చేయాల్సిందే అని చెప్తున్నారు.
కరెక్టే కదండి సార్.
వాళ్ళే కన్నా
ఒక నిమిషం అండి. వాళ్ళు చెప్పిన పాయింట్లో ఒక వాళ్ళు వేసిన క్వశ్చన్లోనే కూడా కరెక్ట్ లేదండి. వాళ్ళ క్వశ్చనే కరెక్ట్గా లేదు. నేను ఏ మార్నింగ్ లొకేషన్లో వేడిగా తినాలని అర్థం ఏంటండి? మీరు నాకు ఇండస్ట్రీ పుట్టిన దగ్గర కూడా ఒక మెస్ ఉంటుంది, సినిమాకి అన్ని సినిమాలకు సంబంధించిన మెస్సులు ఉంటాయి. ఆ మెస్సులో మీరు ఎన్నించుకున్న మెస్సులోనే మేము తీసుకొస్తాం.
వందల వేల.
మా డ్యూటీ ఏంటంటే అండి, మీరు చెప్పిన ఆర్డర్ని తీసుకొచ్చి సర్వీస్ చేసే డ్యూటీ నాది.
మీరు వేడిగా తినాలంటే 1 గంటకి కరెక్ట్గా బ్రేక్ ఇస్తే మేము తెచ్చిన భోజనం వేడిగా ఉంటుంది. మీరు 3 గంటల వరకు షూట్ చేసుకొని ఎప్పుడో వీలు కుదిరినప్పుడు తింటే చల్లబడుతుంది. దానికి నేను బాధ్యత కాదు సార్. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మేము ఏది చేసినా ఏం చేసినా నిర్మాత అనుమతి ప్రకారంగా చేస్తాం. నిర్మాతకి మాకు ఆ నిర్మాత గారు ఎవరినైతే మేనేజ్మెంట్ పెడతారో వాళ్ళ మేనేజర్ సూచనల మేరకు పెడతాం సార్. ఇది లోపం ఎక్కడ వస్తుందండి? మీరు మెస్కి డబ్బులు డైరెక్ట్ మీరే ఇస్తారు, మేము ఇవ్వము డబ్బులు, మీరే మాట్లాడిస్తారు, మేము ఓన్లీ తీసుకో సర్వీస్ చేసేదే. అందులో ప్రాబ్లం మీరు మెస్ వాళ్ళని పిలిపించి మీరు హెచ్చరించుకోవాలి. డబ్బు ఇస్తుంది మీరే, మీరు ఎక్కడ నష్టపోతారో మీరు అరికట్టుకునే బాధ్యత మీకు ఉంది, లేదా మీ తరపున ఉన్న మేనేజ్మెంట్కి ఉంది. దానికి నేను ఎందుకు బాధ్యత అవుతాను సార్? మీ వేడిగా తినాలంటే టైంకి మనం ఓపెనింగ్ బ్రేక్ ఇవ్వాలి, బ్రేక్ ఇస్తే టైం వేడిగా తింటాం. మీరు 3-4 వరకు బ్రేక్ ఇవ్వరు అండి. మేము నిర్మాతలు కూడా హాట్ ప్యాక్లో పెడతాం సార్, ఇలా ఓపెన్ చేసి డబ్బాలు పెట్టమండి. మీరు ఒకసారి ఆన్ షూట్లో చూస్తే మేము డిపార్ట్మెంట్ ఒకేసారి క్లమ్జీ అవుతుంది కూడా విడివిడిగా డిపార్ట్మెంట్ కూడా కూర్చోడానికి 4 పక్కల 4 సెటప్ల్లో పెట్టి 4 గ్రూపులుగా పెట్టి మేము వడ్డిస్తాం. వాళ్ళు చల్లదనానికి వేడిదనానికి నేను బాధ్యత కాదు సార్. ఎందుకంటే ఒంటిగానే బ్రేక్ ఇస్తే ఇది సిల్లీ క్వశ్చన్ సార్. వాళ్ళు ఏదో ఒకటి క్వశ్చన్ చేయాలని చేస్తున్నారు సార్. నేను 5 గంటలు వేసి పనికి వచ్చి 5 గంటలకి మెస్కెళ్ళి టిఫిన్ తీసుకొస్తాను సార్. లొకేషన్ ఇంతకుముందు చుట్టుపక్కల ఉండి Sarathi studio, Annapurna studio, Ramanaidu studio, లేకపోతే ఫిలిం నగర్ ఉండేది. ఇప్పుడు ఎక్కడ పోయినా చిలుకూరు, అజీజ్ నగర్, మోయినాబాద్ వెళ్తుంది. ఈ ట్రాఫిక్లో ఎంత టైం పడుతుంది మీరు చెప్పండి. మనం కూడా టూ వీలర్ మీద జర్నీ చేస్తాం కదా, కార్లో వెళ్తాం కదా, వ్యాన్లో వెళ్తాం కదా, మినిమం 1 అవర్ పడుతుంది. 1 అవర్ లొకేషన్ ఆన్ లొకేషన్ దిగంగానే అందరికీ మేము సెట్ చేయాలి కదా, కనీసం ఒక అరగంట పడుతుంది సామాన్లు సెట్ చేసి టేబుల్స్ వేసి అరేంజ్ చేయడానికి. మా పని మేము చేస్తున్నాం. పెరిగే ఇప్పుడు ప్రజెంట్ టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఎవరికి ఏ విధంగా తింటారో ఆ విధంగా సర్వీస్ చేస్తున్నాం. దీంట్లో మా పనిలో ఎలాంటి లోపం లేదండి. అసలు లోపం ఎక్కడ ఉంది మీరే చెక్ చేయండి. మేమేమో బ్యాటాలు పంచండి 30% మీరు ఇచ్చిన ప్రకారంగా బ్యాటాలు పంచాలంటే మీరు రకరకాల కొన్నాళ్ళు తిప్పి రకరకాల ఇష్యూస్ మా మీద తెస్తారండి. మీ నష్టానికి మేము బాధ్యులమండి, కార్మికులు బాధ్యులు సార్. మీరు ఇచ్చిన పేటాస్ పేమెంట్లు మీరు బొంబాయి అన్నారు, మద్రాస్ అన్నారు సార్. నేను క్లియర్గా చెప్పాను కదా, పేపర్స్ ఉన్నాయి సార్. నేను కావాలంటే మన ఆంధ్రజ్యోతి, సాక్షి వాళ్ళ ఆఫీసులకి నేను ఇస్తాను సార్. ఇది వేయండి, అప్పుడేం చూస్తారు, పేపర్ చూస్తారు కదా, అప్పుడేం చూస్తారు మాకు ఎంత ఇస్తున్నారు. అక్కడ మన ఓన్లీ మన సౌత్ ఇండియాలో మన హైదరాబాద్లోనే మన తెలుగు ఇండస్ట్రీలోనే సార్ 8 అవర్స్ కాల్ షీట్ లేదండి. బొంబాయిలో ఉంది, మద్రాస్లో ఉంది. మద్రాస్లో నుండి 8 అవర్స్ కాల్ షీట్ అని కాకుండా 6 గంటల వరకు పనిచేస్తానని చెప్పేసి 3 గంటలకు కలిపి జీతం ఇస్తారండి. 10 మంది పని చేస్తే 6గురికి 1.5 కాల్ షీట్ ఇస్తారు, 4గురికి సింగిల్ కాల్ షీట్ ఇస్తారు. సింగిల్ కాల్స్ మీన్స్ 6 గంటలకు ఒకటి 12 అవర్స్. మాకైతే 10 మంది ఉన్న అదే జీతం. ఇది కాక చిన్న మాత్రం ఈ ఒక గంట షూటింగ్ వల్ల ఇంకో రోజు ఈ లొకేషన్ పెడితే నష్టపోతాం అనగానే ఆ గంట కూడా ఎక్స్టెన్షన్ చేస్తాం, డబ్బులు కూడా అడగం.
ఇంకో దౌర్భాగ్యం చెప్పండి, ఏ రోజు ఆ రోజు వేతనం కూడా మేము అప్పటికీ నిర్మాత అర్థం చేసుకుని పాపం ఏదో ఫైనాన్స్ కూడా ఉంటే ఇంత పెద్ద సినిమా తీస్తుండ్రు, ఇంతమంది కుటుంబాలు ఫుడ్ పెడుతున్నారని. మేము ఒక డిపార్ట్మెంట్ సార్, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ అంటే మేము కడుపులో పెట్టుకుని చూసుకుంటాం, మాకు డబ్బు ఇచ్చే దేవుడిని చూసి దేవుడికి భావిస్తాం. వాళ్ళు మా మీద ఇన్ని అబద్ధాలు ఇన్ని వద్దు సార్. ఎందుకు అబద్ధాలు చెప్తారు? Chiranjeevi గారికి వాళ్ళు వెళ్ళి చెప్పినా తెలుసు, ఒక తెలియదు ఎవరంటే గవర్నమెంట్కి తెలీదు, గవర్నమెంట్కి మాత్రం తెలియదు సార్.
సార్ కన్క్లూడింగ్ పాయింట్ చెప్పాలని, ఒకవేళ వేతనం పెంచని పక్షంలో మీరు ఏం చేస్తారు?
చెప్పండి.